దీపావళి తర్వాత అదృష్టం రెట్టింపు అయ్యే రాసులు. దీపావళి తర్వాత మారబోతుంది రాసుల తలరాత. ఈ దశలో గ్రహస్థితులు అద్భుతంగా మారబోతున్నాయి. కొంతమంది జీవితంలో కొత్త దారులు తెరచుకోబోతున్నాయి. అదృష్టం రెండు చేతులా కురవబోతోంది. వృషభ రాశి. దీపావళి తర్వాత మీ కెరియర్లో ఊహించని మార్పులు. నిలిచిపోయిన ప్రాజెక్టులు మళ్లీ మొదలవుతాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో శుభవార్తలు వినబోతున్నారు. ఆర్థికంగా బలపడతారు. సింహరాశి. మీరు అనుకున్నది నెరవేరే సమయం. దశ, గోచారం రెండూ మీ పక్షాన ఉన్నాయి. విదేశీ అవకాశాలు, వ్యాపార లాభాలు, కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ధనస్సు రాశి. దీపావళి తర్వాత లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ఉంటుంది. అప్పులు తీరతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు పెరుగుతాయి. కొత్త ఇన్వెస్ట్మెంట్లు మంచి ఫలితాలిస్తాయి. అదృష్టం మీ వెంట నడుస్తుంది.